మండల కేంద్రానికి చెందిన వైసీపీ నాయకులు ఎమ్మెల్యే పైన పదవి వ్యామోహంతో అసత్య ఆరోపణలు తిక్కన్న చేయడం సమంజసం కాదని, తిక్కన్నకు వైఎస్ఆర్సీపీలో ప్రథమ స్థానం కల్పించామని, తిక్కన్న వైఎస్ఆర్సీపీ నుంచి అనేక పథకాలు లబ్ధి పొందాడని మా పైన అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఆరోపణలు ఖండిస్తూ ముఖ్యంగా తిక్కన్న వైఎస్ఆర్సీపీలో 12 సంవత్సరాలు కొనసాగాడు. 12 సంవత్సరాలు కొనసాగిన తర్వాత 2019లో పార్టీ అధికారంలోకి వస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ నిబంధనల మేరకు అర్హుడైన నాకు ఒక ఇంటి పట్టా ఇవ్వడం జరిగింది. అలాగే ఒక రేషన్ డీలర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎంపీటీసీలో పోటీ చేయమని నన్ను ఆదేశించడం జరిగింది. ఎందుకు వాళ్ళు ఎంపీటీసీలో పోటీ చేయండి అని ఆదేశించడం జరిగిందంటే, ముఖ్యంగా నా భార్యకు గ్రామ పంచాయతీ ఓటర్ నమోదులో నమోదు కాలేదు, ఆమెకు ఓటర్ లేదు, దయచేసి పోటీ చేయడం, ఓటరే కానప్పుడు పోటీ చేయడం ఎలా సాధ్యమవుతుంది అని చెప్పి నేను వారిని అడగడం జరిగితే వాళ్ళు ఏమని చెప్పారంటే, వాళ్ళు ఎలాగో ఈయనకు ఓటు లేదు, ఎలాగో ఈయన పోటీ చేయడు, మేమైతే నీకు అవకాశం ఇచ్చున్నాం కదని ఒక అసత్యమైనటువంటి సత్యాన్ని వాళ్ళు ప్రకటన చేయడం జరిగింది. ముఖ్యంగా నేను కష్టపడినందుకు మాత్రమే 2 ప్లాట్లు ఇవ్వడం జరిగింది. నేను కష్టపడినందుకు మాత్రమే 2 మరియు డీలర్షిప్ కేటాయించడం జరిగింది. వీటన్నిటి కేటాయించిన తర్వాత నాకంటే నాతో పాటు వ్యవసాయ కూలి అమాలి పనిచేసే ముక్కరన్న గారికి కానీ, వ్యవసాయ కూలి పనిచేసే అర్లప్ప గారికి కానీ, నేనే రాజకీయంగా వాళ్ళ కూలి పనులకు వెళ్తే వారితో స్నేహించి వారిని రాజకీయాల వైపు మళ్లించి వారిని ఈరోజు ఈ స్టేజ్కి తీసుకొచ్చాను. ముఖ్యంగా ముక్రన్న గారు అన్నారు, వైఎస్ఆర్సీపీలో తిక్కన్న గారికి అనేక అవకాశాలు కల్పించినారు. నేను ఒక ప్లాట్ పొందితే ముక్రన్న గారు వాళ్ళ దాయాదులు వాళ్ళ రక్త సంబంధికులు 10 ప్లాట్లు పొందారు. నేను ఒక డీలరు ఒక సంవత్సరంన్నర నేను డీలర్ వేసే ముక్రన్న గారు 4.5 సంవత్సరాలు వేశారు. ముక్రన్న గారికి తిక్కన్న గారికి ఎమ్మెల్యే వాళ్ళ ఆర్థిక సాయం చాలా చేశారని చెప్పి నాకంటే 3 రెట్లుగా ఇప్పటి వరకు ముక్రన్న గారు అర్లప్ప గారు ఎక్కువ మొత్తంలో సాయం పొందాడు. సాయం పొందినది వాళ్ళు ఎత్తేసినారు చెప్పారు కదా, మరి నేను చేసిన కృషి ఎందుకు చెప్పడం లేదు మిస్టర్ ముక్రన్న గారని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా స్థానిక ఎంపీటీసీ ఎలక్షన్లో ఎస్సీ రిజర్వేషన్ 2 ఎంపీటీసీలు ఒక సర్పంచ్ ఇస్తే అందులో ఎస్సీ సర్పంచ్ ఎస్సీ ఎంపీటీసీలు ఇద్దరు ఎన్నికవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికైన తర్వాత పార్టీలో కష్టపడిన వారికి అనేక పదవులు ఇవ్వాలనేటువంటి సదుద్దేశంతో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటే మరో 2 ఉపాధ్యక్షులు పోస్టులు సృష్టించడం జరిగింది. ఒక మున్సిపల్ చైర్మన్ ఉంటే మరో 2 మున్సిపల్ వైస్ చైర్మన్ సృష్టించడం, ఒక ఎంపీపీ ఉంటే మరి ఇద్దరు ఉప ఎంపీపీలను సృష్టించడం జరిగింది. ముఖ్యంగా ఏ మండలంలో అయితే బీసీ ఎంపీపీ ఉంటే అందులో ఒకటి ఓసీకి ఉపాధ్యక్షుని పదవి, ఒకటి ఎస్సీకి ఉపాధ్యక్షుని పదవి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం జీవో నంబర్తో సహా విడుదల చేసి ఆయా పోస్టుల్లో అర్హులైన ఎస్సీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని నియమించండి చెప్పి ఆదేశిస్తే పెద్ద కడబూరు మండలానికి ఎస్సీ ఎంపీపీ ఇవ్వాల్సి ఉండగా ఎస్సీ ఏతరులకు ఇచ్చినారు. అదే కాకుండా పెద్ద కడబూరు మండల కేంద్రానికి ఒక సచివాలయము, ఒక రైతు భరోసా కేంద్రము శాంక్షన్ చేస్తే వచ్చిన నిధులను వైసీపీ నాయకులు దిగమింగారు. ఎస్సీలకు ఇవ్వాల్సిన పదవులు సైతము ఎస్సీ ఏతరులకు ఇచ్చి సొమ్ము చేసుకున్న విషయము ముక్కరన్న గారు గమనించాలి. ఈ విషయాన్ని ముక్కరన్న గారు ఎందుకు వైసీపీలో ఉండి ప్రశ్నించలేకపోయారని చెప్పి ఈ సందర్భంగా నేను ఆయన సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మరి నీవు నిజమైన ఎస్సీకి నీకు ఆత్మగౌరవం ఉంటే ఆ రోజు ముఖ్యంగా నీవు రామ్మోహన్ రెడ్డిని ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకుని నిలదీసి ఎస్సీ ఉపాధ్యక్షుని పదవి నీ కోడలకు, నీ తోటి కొలిగ్స్ అయినటువంటి లక్ష్మమ్మకు ఎంపీ పదవి ఇచ్చేవారు కదా అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఎక్కడ కూడా ఎస్సీలకి సముచిత ప్రాధాన్యత లేనే లేదు వైసీపీలో. ముఖ్యంగా వాళ్ళు చెప్పారు గతంలో సొసైటీ ప్రెసిడెంట్ ఎలక్షన్ ప్రమాణ స్వీకారంలోనూ మరి నిన్నను అసత్యమైన ఆరోపణలు మా ఎమ్మెల్యే మీద చేశాడు, ఇవి ఎంతవరకు సత్యమనే వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా ఎమ్మెల్యే ఇప్పటికీ గెలబట్టి ఈ సంవత్సరానికి 16 సంవత్సరాలు అయింది. ఎన్ని రోజులు ఆయన శాసనసభకు వెళ్ళాడు, ఎన్నిసార్లు మంత్రాలయం నియోజకవర్గ ప్రజల సమస్యలు అసెంబ్లీ దృష్టికి తీసుకువెళ్ళాడు, ఏ శూన్యకాల సమయకాల వ్యవధిలో ఎన్ని ప్రశ్నలు మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకు నిధులు ఇవ్వండి, నిధులు ఇవ్వండి, నిధులు ఇవ్వండి అని అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయండి అని చెప్పి ఎన్నిసార్లు మరి ఆయన ప్రశ్నించినాడు, అడిగాడు. మీతో దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆయన 16 సంవత్సరాలు ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి పనుల పైన ఒక శ్వేతపత్రం విడుదల చేయించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎస్సీలకు ఇవ్వాల్సిన పదవులు ఇవ్వకుండా, అలాగే ఎస్సీలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు రాకుండా అడ్డుపడి వాళ్ళిచ్చే తాయిలాలు తీసుకొని స్వప్రయోజనాల కోసం పదవులు తాకట్టు పెట్టి ఆత్మగౌరవం తాకట్టు పెట్టినట్టు వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అందులో ప్రధానంగా ముక్కరన్న అర్లప్ప అన్న విషయం మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అలాగే మా చిన్నైనటువంటి అర్లప్ప కూడా చాలా మాట్లాడినాడు. ఆయన ఎన్ని స్టేట్మెంట్లు అయింది, మా ఎమ్మెల్యేని విమర్శించే అర్హత లేదు, మేము ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తాం, ఖండిస్తూనే ఉంటామని చెప్పి మాకు అభ్యంతరమే లేదు చిన్నాయన, నీవు తప్పకుండా ఒక ప్రెస్ క్లబ్ రోజు ఏర్పాటు చేసుకో, దాంట్లోనే రోజు ప్రెస్ స్టేట్మెంట్, రోజు ప్రెస్ కౌంటరీ, నీవు కూడా ఉద్యోగానికి సూటిగా సూటబుల్ అవుతావు. మీ ఇద్దరు కూడా స్క్రిప్ట్ రాసిస్తే చదివే వాళ్ళన్న విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు వ్యవసాయ కూలి పనులు చేస్తే మిమ్మల్ని రాజకీయాల వైపు తీసుకొచ్చిన వ్యక్తే బొగ్గుల తిక్కనన్న విషయం మీరు గుర్తించుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎమ్మెల్యేను విమర్శించే స్థాయి మీరే కాదు, భారత రాజ్యాంగం ఆర్టికల్ 19 ప్రకారం ఒక వ్యక్తిని పల్లె నుంచి పార్లమెంటు దాకా ఉన్నటువంటి ప్రజాప్రతినిధిని విమర్శించే హక్కు ప్రజలకు ఉన్నదన్న విషయం గమనించాలి. రాజకీయ అజ్ఞానులైనటువంటి ముక్కరన్న అర్లప్ప గారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. వ్యక్తిగత విమర్శలు వద్దు.
వైసీపీ పాలనలో దళితులకు ఏం మేలు జరుగుతుందో మీరు నిరూపించండి. దళితులకు ఇవ్వాల్సినటువంటి ఉపాధ్యక్షుని పదవి ఇవ్వలేదు. దళితులకు కట్టాల్సినటువంటి సచివాలయం కూడా వైసీపీ నాయకులు కట్టించడం లేదు. దళితులకు చేయాల్సినటువంటి రైతు భరోసా కేంద్రం కూడా వాళ్ళు కట్టించలేదు. కట్టియక ముందే నిధులు దిగమింగిన ఘనత మీ వైఎస్ఆర్సీపీ నాయకులది. మీకు కండ్లు చెవులు ఉన్నాయా? మిమ్మల్ని కూడా ఎన్నుకున్నారు కదా ప్రజలు, ఎన్నుకొని మండల సభకు పంపించారు. ఒక్కరోజైనా మండల సభలో ఉన్నటువంటి ఎంపీటీసీలు మాకెందుకు సచివాలయం కట్టించలేదు, మాకెందుకు ఉపాధ్యక్ష పదవి ఇవ్వలేదని చెప్పి నిలదీశారా? కేవలం మీరు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి మీ స్వప్రయోజనాల కోసమే వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఇప్పటి నుంచి మీ ఉద్యోగం ప్రెస్ స్టేట్మెంట్లు కౌంటర్లు వేయడమే మీ ఉద్యోగం అని గుర్తించుకోండి. ఆ దానికే మీరు పనికొచ్చేది. దానికంటే ఇంకా ఉన్నతమైన పదవులు మీరు తీసుకొస్తే తప్పకుండా మీకు కూడా నేను సన్మానం ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నేను 15 సంవత్సరాలు, దాదాపు 13 సంవత్సరాలు వైసీపీలో ఉన్నప్పటికీ కనీస గుర్తింపు నాకు ఇవ్వలేదు. వాళ్ళని మేము market chairman, vice chairman మా ఎమ్మెల్యే గారు అడుగుతున్న ముందరే చేశారని ముక్కరన్న గారు కూడా తెలిపారు. ముక్కరన్న, నీవు చేనులోన మందు కొడతా ఉంటే బొగ్గుల తిక్కనకి మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి ఫోన్ చేసి, అయ్యా తిక్కన గారు, నీ ఆధార్ కార్డు, నీ పాస్పోర్టు, మరి నీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్ తీసుకొని నా దగ్గరకు వచ్చి ఇవ్వండి అంటే, అయ్యా నాకు ఆ పదవి నాకు అక్కర్లేదు, ముక్కరన్న గారికి ఇవ్వండి అని సూచించిన వ్యక్తి నేనని నీవు గమనిస్తే బాగుంటుంది, అజ్ఞానమైన ముక్కరన్నని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. చేసిన సహాయం ఎత్తేసిన వాడు మానవుడు కాదు, వాడు మానవత్వం కలిగిన వాడు కాదు. అంటే ఇలాంటి మీకు తాయిలాలు ఇచ్చి మాలాంటి వారిని ఆరోపణలు చేయడానికి మేము వైసీపీ సోదరులు మీరు ఏమన్నా నియమించుకోవడానికి పేటీఎం వర్కర్గా మీరు ఏమైనా పనిచేస్తా ఉన్నారని గుర్తించండి. ఒకప్పుడు మనందరం మన ముగ్గురు స్నేహంగా ఉన్నప్పుడు కూడా మనం కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళని, ప్రతిపక్ష పార్టీ వాళ్ళని విమర్శించినటువంటి ఘనత మరి తెలుసు. మరి ఇప్పుడు నేను లేను కాబట్టి నా స్థానంలో మీరు వచ్చారు. మరి ఇప్పటి నుంచి మీ పోస్టులు కూడా ఇలా ప్రెస్ మీట్లు పెట్టడం, కౌంటర్లు వేయడము ఆట వరకే మిమ్మల్ని పరిమితం చేస్తారు కదా తప్ప మీకు పదవులు ఇవ్వరు. రాజకీయ బద్ధంగా రావాల్సిన పదవి కూడా వైసీపీ నాయకులు ఇవ్వలేదు. ఈ విషయాన్ని మీరు గమనించండి. మీతో దమ్ము ధైర్యం ఉంటే మీ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మీ ఎమ్మెల్యే అసెంబ్లీ లేవనెత్తిన కార్యక్రమాలు, మీ ఎమ్మెల్యే అసెంబ్లీలో అడిగినటువంటి కార్యక్రమాలు, మీ ఎమ్మెల్యే సీఎం గారి దగ్గరికి వచ్చినట్టు వెనకబడిన మంత్రాలయం నియోజకవర్గానికి తెచ్చినటువంటి నిధులు, చేసిన అభివృద్ధి శ్వేతపత్రం విడుదల చేయండి. దాని గురించి నేను తెలుసుకుంటా. తెలుసుకున్న తర్వాత ఆయన ఇంత అభివృద్ధి చేసిన అప్పటి నుంచి నేను కామెంట్ కూడా చేయను. ఈ విషయాన్ని ముక్రన్న గారు, అర్లప్ప గారు గమనించి ఎదుటి వ్యక్తి పైన ఆరోపణలు చేసేటప్పుడు వ్యక్తిగత ఆరోపణలకు మీరు స్వస్తి పలికితే బాగుంటుంది. ఇలాగే చేస్తే మేము కూడా ఇలాగే రేంజ్కు నువ్వు 10 రేంజ్ ఇస్తాం, మేము 20 రేంజ్ ఇస్తాం, నువ్వు 20 రేంజ్ ఇస్తాం, మేము 40 రేంజ్ ఇస్తాం. దానికి ఎవరికి డిబేట్ కూడా సిద్ధంగా ఉన్నాం. మాకేం తెలియలేదు, మీలాగా పేటీఎం వర్కర్ల మాదిరి ఏదో స్క్రిప్ట్ రాసి తీసుకొచ్చి చదివే వాళ్ళం కాదు మేము. మాకు జ్ఞానం ఉంది. మా తాత అంబేద్కర్ జ్ఞానాన్ని ఇచ్చినాడు, మా తాత జగజీవన్ రామ్ జ్ఞానాన్ని ఇచ్చాడు, మా తాత పూలే గారు మాకు చదువుకొని జ్ఞానాన్ని రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన పదవులను మాకు ఇచ్చాడు మా అధినేత మరి ఎన్ రమాకాంత్ రెడ్డి గారు, రాఘవేంద్ర రెడ్డి గారు. తప్పకుండా మాకు ఇచ్చిన బాధ్యత తూచ తప్పకుండా నెరవేరుస్తాం. ఎదుటి వ్యక్తి పైన ఆచితూచి ఆరోపణలు చేస్తే మీకు మర్యాదగా ఉంటుంది, పద్ధతిగా ఉంటుంది. మరి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించి అనవసరమైన ఆరోపణలు చెప్తే మేము కూడా ప్రత్యారోపణలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దీంట్లో తగ్గే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ, భవిష్యత్తులో మనందరం అధికార పక్షం, ప్రతిపక్షం వెనకబడిన నియోజకవర్గమైన మంత్రాలయం నియోజకవర్గానికి పోటీపడి నిధులు తెచ్చి, పోటీపడి క్వశ్చన్ చేసి నిధులు తెచ్చే ప్రయత్నాన్ని చేస్తే బాగుంటుందని చెప్పి మీ అందరికీ ఇది సూచన పలుకుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియ సెలవు తీసుకుంటున్నాను.